టాలీవుడ్లో కమర్షియల్ సినిమాకు అర్థం మారిపోయింది. అర్థం పర్థం లేని కథల కంటే పర్ఫార్మెన్స్కు స్కోప్ ఉన్న పాత్రలపైనే ఫోకస్ చేస్తున్నారు మన హీరోలు. అలాంటి కథలని తమ నటనపై కమర్షియల్ స్టామినా తెచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కొన్నేళ్లుగా మన హీరోలు మాస్ రంగడు క్యారెక్టర్స్ వైపు అడుగులు వేస్తున్నారు. రంగస్థలం నుంచి ఈ ట్రెండ్ మొదలైంది. రామ్ చరణ్ లాంటి మాస్ హీరోతో రంగస్థలం లాంటి సినిమా సుకుమార్ అనౌన్స్ చేసినప్పుడే షాక్ అయ్యారంతా. కానీ సినిమా విడుదలయ్యాక తన పర్ఫార్మెన్స్తో అందరినీ షాక్ అయ్యేలా చేశాడు చిట్టిబాబు. సినిమా వచ్చి ఆరేళ్లు దాటినా ఇప్పటికీ ఆ ఇంపాక్ట్ తగ్గలేదు. ఆ తర్వాత పుష్ప కోసం అల్లు అర్జున్ను అలాగే మార్చేశారు లెక్కల మాస్టరు. పుష్పతో బన్నీకి ఏకంగా నేషనల్ అవార్డు వచ్చింది. తాజాగా పుష్ప టూలోనూ అల్లు అర్జున్ నట విశ్వరూపం చూపించారు. ముఖ్యంగా కొన్ని సీన్స్తో అయితే పూనకాలు పుట్టించారు. జాతర సీక్వెల్స్ క్లైమాక్స్లో బన్నీ పర్ఫార్మెన్స్కు నార్త్ ఆడియన్స్ అయితే పిచ్చెక్కిపోయారు. దసరాతో నాని ఇదే మ్యాజిక్ చేశారు. దేవరలో ఎన్టీఆర్ నట విశ్వరూపం చూపించారు. ఈ సినిమాకి నెగిటివ్ టాక్ వచ్చినా కూడా సినిమా బ్లాక్ బస్టర్ అయిందంటే కారణం తారక్ నటనే. ఇక వార్ టూలో కూడా మాస్ పాత్రలో కనిపిస్తున్నారు తారక్. ఇక ప్రశాంత్ నీల్తో సినిమా అంటే ఎలా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇక ఫలితంతో పని లేకుండా గేమ్ చేంజర్లోని అప్పన్న పాత్రతో రామ్ చరణ్ విమర్శకుల ప్రశంసలు అందుకున్నారు. తాజాగా శ్రీకాంత్ ఓదెలతో చిరు ఇలాంటి మాస్ సినిమానే అనౌన్స్ చేశారు. హీరో ఎవరైనా కమర్షియల్గా ఉంటేనే నటనలోనూ కుమ్మేస్తున్నారు. మొత్తానికి ఈ మార్పు మంచికే అంటున్నారు ఆడియన్స్.
ఏంటి అలాగే నిలిచిపోయావు? గోల్డ్, డైమండ్, సిల్వర్ రేట్ ఇలా ఉంటే ఇలా నిలిచిపోకుండా ఎలా ఉండేది? మన కంట్రోల్లో లేని దాని గురించి ఫీల్ చెయ్యకు. ప్రజలకు మనం ఏం చేయగలమో ఆలోచించు గురు. తగ్గింపు ధమాకా! అన్ని బంగారు నగలపై లలితవారి మార్కెట్లోనే తక్కువ తరుగులో ఇంకా ఒక పర్సెంట్ తగ్గింపు ఇద్దాం. ఓకే, వజ్రాభరణాలకు క్యారెట్కు ఫైవ్ థౌజండ్ రూపీస్ తగ్గింపు ఇద్దాం. నన్ను మర్చిపోయారే, వెండిలో కూడా తగ్గింపు ఇద్దాం. తగ్గింపు ధమాకా!